తెలంగాణ పోరాటాన్ని కేవలం సెంటిమెంట్గా చూస్తే ఆ పోరాటం స్ఫూర్తి మనకు అర్థం కాదు. తెలంగాణ పోరాటం అస్తిత్వ పోరాటం. ప్రత్యేక రాష్ట్రమే కాదు, ప్రత్యేక దేశంగా ఉన్న హైదరాబాద్ స్టేట్లో భాగంగా ఉన్న తెలంగాణ మొట్టమొదటగా వ్యతిరేకించింది ఇండియన్ యూనియన్లో కలవడానికి. ఆ తర్వాత ఇండియన్ యూనియన్లో విలీనమైన తర్వాత 1948 సెప్టెంబర్ 17 తర్వాత మరి ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష మరింత బలీయంగా మారింది. ముఖ్యంగా హైదరాబాదు స్టేట్ ప్రత్యేక ప్రతిపత్తిని కాపాడుకునే క్రమంలో ఆనాడు ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమం 1952లో వచ్చింది. సిటీ కాలేజీ దగ్గర ఆరుగురు మరణం జరిగింది. అందులో ప్రొఫెసర్ జయశంకర్ గారు కూడా ఉండేవారు. వారి బస్సు మనకు భువనగిరి దగ్గర చెడిపోవడం వల్ల నా అదృష్టం దక్కలేదు, నేను అమరవీరుని అయ్యేవాడిని అని చెప్పి ఆయన బాధపడే సందర్భాలు చూసాం. ఆ తర్వాత 69కి వచ్చేకల్లా జై తెలంగాణ ఉద్యమం, ముఖ్యంగా ఆంధ్ర గోబ్యాక్ అనే ఉద్యమం వచ్చింది. అంటే విద్యార్థి ఉద్యోగ సంఘాలు దాన్ని మొదలు లీడ్ తీసుకున్నాయి. దానిలో చీమలు పెట్టిన పుట్టలో పాములు తోడైనట్టు నివాసం ఉన్నట్లు చెన్నారెడ్డి, మల్లికార్జున్ వీళ్ళందరూ కూడా మంచి ఉద్యమ స్ఫూర్తితో వచ్చారు. కానీ రాజకీయం వచ్చి ఆనాడు మొత్తం ఉన్న తెలంగాణలో ఉన్న 16 సీట్లలో 71లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 10 సీట్లు గెలుచుకున్నారు వాళ్ళు, టీపీఎస్ తెలంగాణ ప్రజాసమితి. కానీ కాంగ్రెస్లో విలీనం చేయడం, ఆ తర్వాత చెన్నారెడ్డి గారికి గవర్నర్, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా ఇవ్వడం, ఇదంతా రాజకీయంగా ఒక రకంగా ఉద్యమాన్ని అమ్ముకున్నారు అనే పేరు వచ్చేసింది. చెన్నారెడ్డి గారు ఎంత పోరాట యోధుడైనా కూడా ఉన్న 10 సీట్లతో, అప్పుడు 42 సీట్లు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అలా 10 సీట్లతో ఏం చేయలేరు కనుక వెంటనే మరి వారి పార్టీలో చేరిపోవడం కాంగ్రెస్ పార్టీలో. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఆ రోజుకు తెలంగాణ ఉద్యమాన్ని ఒక రకంగా ద్రోహం చేశారనే పేరుంది. తెలంగాణ మలిదేశ ఉద్యమం 91లో మరి మొదలైంది. గద్దరు, బెల్లి లలిత, అనేక ప్రజా సంఘాలు భువనగిరి సభతో మొదలై ఆ తర్వాత 2001 దాకా ఆల్మోస్ట్ 10 ఏళ్ళు వివిధ ప్రజా సంఘాలు కొనసాగించినాయి తెలంగాణ ఆకాంక్షలు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షలు. కానీ అప్పటిదాకా జరిగిందన్నీ కూడా స్ట్రీట్ ఫైట్సే, స్టేట్ ఫైట్ కాదు. భారతదేశంలో అంతర్భాగంగా ఉన్న ఏ రాష్ట్రంలోనైనా ఇంకో రాష్ట్రం ఏర్పడాలంటే ఆర్టికల్ 3 ప్రకారమే జరగాలి కనుక పార్లమెంట్లో బిల్లు పాస్ కాకుండా మనం ప్రజా ఉద్యమాలు ఎన్ని నిర్మించినా లాభం లేదు. ఇటు ప్రజా ఉద్యమం ఉండాలి, అక్కడ పార్లమెంట్లో మనకు మెజారిటీ ఉండాలి అనే దాని మీద పోరాటం చేసింది కేసీఆర్ గారు. టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన తర్వాత ఒక నిబద్ధతతోని ఏ పరిస్థితుల్లో ఎన్ని విమర్శలు ఉన్నా టీఆర్ఎస్ను మనకు ముఖ్యంగా కేసీఆర్ గారి పోరాట పటిమను మనం తీసివేయలేం. ఆయనే తెలంగాణ బాపు అవునా కాదా, లేకుంటే తెలంగాణ ఒక్కడే తెచ్చిండా లేదా, ఇవన్నీ వేరుగా ఉండొచ్చు. కానీ తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించింది. అంతకుముందు ఎంతమంది వ్యక్తులు వచ్చినా, ఎంతమంది రకరకాల చెన్నారెడ్డిలు, చిన్నారెడ్డిలు, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్న 41 మంది సంతకం చేయడం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను నిజం చేయమని కోరుతూ ఇవన్నీ ఉన్నా కూడా 2001 తర్వాత ఉద్యమం వేరు. అట్లాగే 2009లో డిసెంబర్ 9న ఏదైతే సోనియా గాంధీ గారు ప్రకటించారో యూపీఏ చైర్పర్సన్గా తెలంగాణ ఇస్తున్నట్టు చిదంబరం చేత ప్రకటన చేయించారో, ఆ ప్రకటన చేయించడం ఎంత కీలకం అనుకో, ఆ ప్రకటనను వెనక తీసుకోవడం 23 జనవరి నాడు మళ్ళీ వెనక్కి తీసుకోవడం అంతే మనకు. ఆ తర్వాతనే అమరవీరుడు అనేది మొదలైంది. అసలు అమరవీరుడు అంటే నిజమైన అమరవీరులు ఎవరు? అమరవీరులు తేడా చూపించాల్సిన అవసరం లేదు. కానీ ఆనాడు 69 ఉద్యమంలో బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలుపెరగని పోరాటం చేసి తూటాకు గుండెకు ఎదురుగా గుండె నిలిపిన అని మన ప్రకాశం పంతులు గారు ఎట్లా చెప్తామో, అక్కడ ఆనాడు 369 మంది అమరులు తుపాకీ గుళ్లకు, పోలీసుల తుపాకీ గుళ్లకు బలయ్యారు. అది ఉద్యమం స్ఫూర్తి, అది ధైర్యంగా ఎదుర్కోవడం. ఎప్పుడైతే 2009 తర్వాత మనకు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటించడం, తర్వాత వెనక్కి పోవడంతో, ఆ ప్రకటన వెనక్కి తీసుకోవడంతో, శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేయడంతో ఇక తెలంగాణ రాదేమో అనే రందితోని ఇటు బీరువుల్లాగా అంటున్నాడు. ఈ మాట ఆత్మహత్యలను ఎప్పుడు ప్రోత్సహించవద్దు. వీరోచితంగా పోరాటం చేసి విజయమో వీరస్వర్గమో అన్న వాళ్ళను మనం ఒప్పుకోవచ్చు, కానీ ఆత్మహత్యలు భీరువుల లక్షణం. కనుక దాన్ని రాజకీయ పార్టీలు వాడుకున్నాయి. అంటే ఆ ధీరత్వం నుంచి భీరత్వం వైపు పోయే తెలంగాణ సమాజం కాదు, కానీ దాన్ని వాడుకున్నాయి. వాడుకునే క్రమంలోనే 1600 మంది అంటారు, 1800, మొత్తం మీద వేల మంది, 16, 18 లెక్కలేదు, కానీ మొత్తం మీద అమరులయ్యారు. అది చాలా వరకు వాళ్ళంతా మనకు ఆత్మహత్య చేసుకుని అమరులయ్యారు. దీనికి కారణం ఇటు పక్కన ఉద్యమ పార్టీ కావచ్చు, ఆ ఉద్యమంలో సపోర్ట్ చేసిన పార్టీలు కావచ్చు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దీనికి మూల్యం చెల్లించాల్సిన అవసరం వచ్చింది, చెల్లించింది కూడా కొంతవరకు. ఆ రకంగా 9 తర్వాత ఉద్యమం జరిగిన తర్వాత ఇక సబ్బండ వర్గాలు ఏకమైపోయి పూర్తిగా తెలంగాణ ఏర్పాటు తప్ప ఇంకో మార్గం లేదు అనే పరిస్థితికి వచ్చినప్పుడు గతంలో మనకు ఉదాహరణ జ్ఞాపకం వస్తుంది. బ్రిటిషులు ఇండియాను విడిచిపెట్టుకోవడానికి రెండవ ప్రపంచ యుద్ధం అనివార్యమై విడిచిపెట్టిపోయిన సందర్భం, పోరాటం ఎంత ఉన్నా క్విట్ ఇండియా పోరాటం do and die అని ఎప్పుడైతే క్విట్ ఇండియా పోరాటంలో గాంధీ గారు తీవ్రమైన పిలిపించారో ఆ తర్వాత వాళ్ళు రాజ్యం అప్పచెప్పిపోయినా కూడా తెలంగాణ ఏర్పాటు కూడా అనివార్యమైన పరిస్థితిని ఉద్యమకారులు, రాజకీయ పార్టీలు 36 పార్టీలు సంతకం చేయడం కూడా జరిగింది తెలంగాణకు అనుకూలంగా దేశవ్యాప్తంగా. కనుక అన్ని పార్టీలు, ప్రతిపక్షమైన బీజేపీ, అధికార పక్షమైన కాంగ్రెస్తో పాటు మిగతా 36 పార్టీలు దానికి అవసరమైన మద్దతు ఇవ్వడంతో తెలంగాణ రాష్ట్ర సాకారమైంది. ఆ సాకారమైన రాష్ట్రాన్ని స్వాతంత్రం వచ్చేనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయం అంటే పొరపాటు అని వెలుగు నీళ్ళు సినిమాలో ఘంటసాల గారు పాడిన పాటను మనం గుర్తు చేసుకుంటే, మనం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఘంటసాల సుశీల పాడిన పాట మనం చేసుకుంటే ఆ తర్వాత ఈ 10 ఏళ్లలో మంచి జరిగింది, విధ్వంసం జరిగింది. మంచి ఏమో ఒక రకంగా చెప్పాలంటే అనేక పథకాలు కొత్తవి ప్రారంభం కావడం, అనేకంగా మనం కొంత తెలంగాణ విజయాలు సాధించడంతో పాటు అవినీతి, ఆశ్రిత పక్షపాతము, అహంకారము ఇవి కూడా చోటు చేసుకున్నాయి. దీన్ని వ్యతిరేకించుకుంటూ తెలంగాణ ప్రజలు ఎప్పుడు ధిక్కార స్వరాన్ని వినిపిస్తారు కనుక పోతన నుంచి ఇప్పటి వరకు ధిక్కార స్వరాన్ని వినిపించిన ప్రజలు పోతన రాజాశ్రయం పొందను, నా కవితా కన్యాకన అమ్ముకోనని ఎట్లా అన్నాడో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఉంది, ఆ తర్వాత వచ్చిన ఉద్యమాలు ఉన్నాయి. అదే ప్రకారం అదే ఒరవడిలో మరి ఈ గత బీఆర్ఎస్, అంతకుముందు టీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వాన్ని ఓడించడం, ఇవాళ కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. అందరం ఒక రకంగా పండుగ చేసుకునే వాతావరణం. 2వ తేదీ జూన్ 2, 2024 సరిగ్గా 10 ఏళ్ళు నిండుతుంది. అనేక అంశాలలో మనం విజయం సాధించడం అంటే ఎప్పుడు నేను ఆశావాది. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయా లేవా అంటే సగం నీళ్లు ఉన్నాయి, ఆశావాది. సగం నీళ్లు లేవనేది నిజమే, రెండో సత్యాలే. కానీ సగం నీళ్ళు లేవనే విషయం కూడా చెప్తున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ చేయాల్సిన పని ఆ భర్తీ చేయడం, ఆ మిగతా నీళ్ళు లేని దాన్ని భర్తీ చేయడం కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పని. కానీ అది కాకుండా గత ప్రభుత్వాన్ని నిందిస్తూ, గతంలో ఈ 10 ఏళ్ళు టీఆర్ఎస్ అదే చేసింది, గత సమైక్య ప్రభుత్వాన్ని నిందిస్తూ మొదటి 5 ఏళ్ళు, తర్వాత 5 ఏళ్ళు కూడా చాలాసార్లు నిందిస్తూ గడిపింది. అట్లా కాకుండా గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కాలం వెళ్ళబుచ్చకుండా, నేను చెప్పింది సాధించిన దానికి సంతృప్తి పొందకుండా తనదైన రీతిలో ఆ 10 ఏళ్ల దుర్మార్గమైన పాలన ఉంది, మంచి పాలన ఉంది, కేసీఆర్ పాలన మరపించేలా చేయాల్సిన పని ఉంది రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. రేవంత్ రెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ గారికి ఎట్లాగో ఒక అదృష్టం పట్టిందో, ఒక అదృష్టం కలిగిందో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా ఉండడానికి, ఇవాళ మలి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డికి అవకాశం వచ్చింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప రాజకీయ కక్షలతోనో పాత వాళ్ళను వేధిద్దామనో రకరకాల చేయడం వల్ల లాభం లేదు. అంతకంటే మంచిగా చేసి కేసీఆర్ కంటే బాగా చేశాడు పరిపాలన అని తెప్పించుకుంటే చరిత్రలో మిగిలిపోతారు. అంతిమంగా చరిత్ర